తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి NNEWS.
అవునా, ఇప్పుడు నేను రెండు విషయాలు నేను చాలా మొన్ననే చెప్పిన, ఇక్కడ కొత్తకొండ జాతరలో చెప్పిన. నేను ఇక్కడ అనేక సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, ఉమ్మడి జిల్లాకు జిల్లా మంత్రిగా కూడా ఉన్నా. నేను తెలంగాణ ఉద్యమానికి పుట్టినిల్లు కరీంనగర్ జిల్లా, దాన్ని కాపాడిన ప్రాంతం హుజురాబాద్ ప్రాంతం. ఆదిలాబాద్లో ఉద్యమాలు జరిగినా, సభలు జరిగినా, మహబూబ్ నగర్లో సభలు జరిగినా సద్దులు కట్టుకొని పోయిన ప్రాంతం ఈ ప్రాంతం. అందువల్ల ఇక్కడ న్యాచురల్గానే నాకున్న బలం, నాకున్న బలగం అంతా ఇక్కడే ఉంది. నాకున్న బలం, నాకున్న బలగం అంతా ఇక్కడే ఉంది. మీరు అంటున్నారు మా వాళ్ళంతా బాధపడుతున్నారు ఇక్కడ. మా సిట్టింగ్ ఎంపీ ఉన్నాడని చెప్పిన తర్వాత నేను ఎట్లా చెప్తా చెప్పండి? ఉంటుంది అభిమానం మా వాళ్ళకు, సాధ్యమవుతుందా?
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి NNEWS.